అందరికీ నమస్కారం. నాకు మోడీ గారు అంటే చాలా అభిమానం అండి. ఎందుకు చెప్తాను, మోడీ లాంటి నాయకుడిని నేను చూడలేదు. మన పురాణాలలో చెప్పినట్టుగా ఎప్పుడైనా ఆపద సంపాదించిందంటే ఒక కారణ జన్ముడై పుడతాడని అని అంటారు. మన భారతదేశం వేల సంవత్సరాల నాగరికత, మన పురాణాల చరిత్ర కలిగిన మన భారతదేశము ఆపదలో ఉన్నది అని చెప్పేసి అని అనిపించి మోడీని పంపించిండేమో దేవుడు అని అనిపిస్తుంది. మోడీ గారి యొక్క నిస్వార్థ సేవ, ఆయన దేశభక్తి, మనం ఎవరితోని కంపేర్ చేసి చూసినా కానీ అసలు ఆయన ఎవరు కూడా ఒక చిన్న తప్పు కూడా పట్టలేని పరిస్థితి. దేశంలో మనం చూస్తూ ఉంటాం, అక్కడక్కడ కుక్కలు మొరుగుతూ ఉంటాయి ఆయన మీద, కానీ ఆకాశం మీద ఉమ్మేసినట్టే ఉంటుంది. ఎందుకనంటే ఆయన ఏది చేసినా కానీ భారతదేశం ఇది నా దేశం, నా దేశం మీదకి భరతమాత మీదకి ఎవరు వచ్చినా కానీ నేనున్నా అని చెప్పి పోరాడుతున్నారు. భారతదేశము అసలు ముట్టుకుంటే మీ ఒళ్ళు వలదు అన్నట్టే ఉంటుంది మనం చూస్తున్న దాంట్లో. ఆయనకున్న దేశభక్తిని ఎవ్వరు శంకించలేరు. ఆయన దేశభక్తి చూస్తే ఆయన 11 సంవత్సరాల నుంచి వెళ్ళి ప్రధానమంత్రిగా ఉన్నాడు. అంతకుముందు ముఖ్యమంత్రిగా చాలా ఉన్నతమైన పదవులు చేసిళ్ళు. అయినా కానీ ఆయన ఎన్నడూ అందరి రాజకీయ నాయకుల్లాగా ఎన్నడూ రాజకీయం చేయలేదు, ఆస్తులు సంపాదించుకోలేదు. ఆయన కుటుంబం, ఆయన ఎన్నో చేసిన ఆస్తులు సంపాదించుకోవాలి పెట్టాలి అని అంటే ఆయన కుటుంబానికి ఎన్నో పెట్టవచ్చు, కానీ ఆయన కుటుంబమే లేదు. భారతదేశమే నా కుటుంబం, భారతీయులందరూ నా పిల్లలు, అన్నదమ్ములు, అక్కచెల్లెళ్ళు అని చెప్పి భావిస్తారు. భారతీయులు ఎవ్వరికి కానీ చిన్న ఆపద వచ్చినా కానీ అన్న అంటే నేనున్నా అని పలుకుతాడు. అది మనం మొన్న చూసిన ఆపరేషన్ సింధూరే ప్రత్యక్ష సాక్ష్యం కూడా. కాబట్టి ఎన్ని చెప్పినా కానీ ఎన్ని చేసినా కానీ మోడీ గారి గురించి ఎంత చెప్పినా తక్కువే. ఇట్లాంటి దేశభక్తి గల నాయకులు మన దేశంలో ఉండడం, ఆయన అది మన ప్రధానమంత్రిగా ఉండడం మన భారతీయులందరికీ గర్వకారణం. జై మోడీ, భారత్ మాతాకి జై.